కెనడీ ఉండే ఆడ.
ఇది హెలిప్యాడ్ సార్. హెలిప్యాడ్ సార్. మొత్తం చివరిదాకా మొత్తం ఇది సార్. ప్లస్ లోపల నుంచి పార్కింగ్ చాలా.
మన మెదక్ జిల్లాలో ఆ, ఈరోజు ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్కి సంబంధించినది, అదేవిధంగా టీచర్స్కి సంబంధించినవి సుమారుగా రెండు కలిపి ఫార్టీ త్రీ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ట్వంటీ టూ ఏమో గ్రాడ్యుయేట్స్కి, ట్వంటీ వన్ ఏమో టీచర్స్కి. సో అన్ని పోలింగ్ స్టేషన్స్లో కూడా మనం అన్ని ఏర్పాట్లు మంచిగా చేయడం జరిగింది. సో ఆ ఏర్పాట్లకు తగ్గట్టుగానే పబ్లిక్ నుంచి, గ్రాడ్యుయేట్స్కి, అదేవిధంగా ఎన్రోల్డ్ ఓటర్స్, టీచర్స్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ, సో మనము టూ పిఎం వరకు మనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారంగా చూస్తే ఫార్టీ త్రీ పర్సెంట్ వరకు మనకి గ్రాడ్యుయేట్స్ టూ పిఎం వరకు మనకి ఓటింగ్ పర్సంటేజ్ నమోదైంది. అదేవిధంగా టీచర్స్ చూస్తే ఒక సెవెంటీ సెవెన్ పర్సెంటేజ్ వరకు కూడా మనకు నమోదైంది. ఆ, అయితే మన గ్రాడ్యుయేట్స్కి మనకి నంబర్ ఆఫ్ ఓటర్స్ మెదక్ డిస్ట్రిక్ట్స్లో ఎక్కువ ఉన్నారు డిస్ట్రిక్ట్లో. సో దానికి అనుగుణంగానే మనము ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్కి మనం పోల్ ఎండ్ చేస్తా చేయబోతా ఉన్నాం. బట్ మనం చూసినట్టయితే ఏంటంటే చాలామంది కూడా త్రీ తర్వాత చాలామంది వచ్చ- రావడం మేము గమనించినాం. త్రీ తర్వాత చాలా పెద్ద పెద్ద ఆ, సంఖ్యలో చాలామంది వచ్చినారు. ప్రతి పోలింగ్ స్టేషన్లో కూడా ఒక హండ్రెడ్ మంది త్రీ తర్వాత, త్రీ థర్టీ తర్వాత లాస్ట్ మూమెంట్లో కూడా చాలామంది రావడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా మనము ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి, పోలింగ్ సిబ్బందికి అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. ఫోర్ ఓ క్లాక్ మనం గేట్ బంద్ చేసేసినాక వాళ్ళందరికీ కూడా టోకెన్ సిస్టమ్ లాగా టోకెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ లాస్ట్ వ్యక్తిది అయిపోయేంత వరకు కూడా పగడబందీగా మనం మొత్తం పోలింగ్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని తర్వాత స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ప్రకారం అవన్నీ కూడా సీలింగ్ చేసి వాటన్నిటిని కూడా మొత్తం కరీంనగర్కి, రిసెప్షన్ సెంటర్ మనకి కరీంనగర్లో ఉంది. సో అక్కడ కరీంనగర్కి ఇవన్నీ కూడా పోలీస్ ఎస్కార్ట్తోని ఫుల్ బందోబస్తుతోని కరీంనగర్కి తరలియడం జరుగుతుంది. Thank you అండి.